హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మనం వీడియోలో chiyyali చేసుకోబోతున్నామండి. ఇది కాస్త తమిళనాడులోనే ఎక్కువ చేస్తారండి. అయితే మా నెల్లూరులో కూడా చేసుకుంటామండి మేము. ఇలాగా మిగిలిపోయిన ఇడ్లీనేనండి ఇవి. అప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా నాకైతే నాలుగు ఇడ్లీ మిగిలిపోయాయండి, వీటిని తీసుకున్నాను. దీనికోసం అయితే ముందుగా ఓ రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఆనియను, ఒక అర్ధ చెక్క నిమ్మ నిమ్మదబ్బ, కాస్త కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నానండి. దీన్ని అయితే ముందుగా మనము కాస్త పొడి పొడిగా చేసేసుకుందాం. రవ్వ ఇడ్లీనే కాబట్టి ఇలా పొడి పొడి అయిపోతుందండి. కాస్త మనము ఉప్పు బియ్యంతో రుబ్బుకున్నదైతే కాస్త ముక్కలు ముక్కలుగా తుంచేసుకోండి. టేస్ట్ బాగుంటుందండి ఇది, చిన్నపిల్లలు కూడా తింటారు. మామూలుగా అయితే నిమ్మదబ్బ బదులు చింతపండు పులుసు వేసుకుంటామండి. కాస్త ఎక్కువ క్వాంటిటీ అయితే చింతపండు పులుసు వేసుకుంటాము. కాస్త ఇంత రవ్వకు మనము నిమ్మ పులు చింతపండు పులుసు ఎందుకు మనము నానబెట్టి పిండుకునేది అన్నట్టుగా నేను నిమ్మకాయ వేస్తున్నానండి. తమిళనాడులో అయితే ఎప్పటికీ చింతపండు పులుసే వేస్తారండి. ఆనియను, పచ్చిమిర్చి కాస్త తరిగి పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నామండి. One two two spoons oil పోసుకున్నామండి. ముందుగా వేరుశెనగపప్పు వేసుకుంటున్నానండి. కాస్త వేరుశెనగపప్పు వేగిన తర్వాత కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త శనగపప్పు వేసుకున్నామండి. ఈ పోపు కాస్త చిటపటలాడుతూనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసామండి. ఒక నిమిషం అలా ఆయిల్లో వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసేసేయండి.
ఎక్కువ క్వాంటిటీలో ఇడ్లీలు తీసుకునే పని అయితే కాస్త అన్నీ ఎక్కువ ఎక్కువే వేసుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు ఇడ్లీనే తీసుకున్నాను కాబట్టి ఇలా కొన్ని కొన్ని వేసుకున్నానండి. నిజానికండి చింతపండు పులుసు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ చియ్యాలి అనేది. ఎక్కువ క్వాంటిటీలో అయితే అండి ఎక్కువ చింతపండు నానబెట్టుకొని పిసికి వేసేసుకోవచ్చు. మనం కొంచెమే చేస్తున్నాం కాబట్టి నేను నిమ్మకాయ యూస్ చేస్తున్నానండి. కాస్త ఆనియన్ ట్రాన్స్పరెంట్గా రావాలండి. ఆల్రెడీ మనం ఇడ్లీలో ఉప్పు వేసేసి ఉంటామండి. ఇక్కడ కాస్త ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇలా ఇడ్లీ అనే కాదండి, మిగిలిపోయిన అన్నం కూడా ఈ విధంగా చేసుకోవచ్చు మనము. కాస్త కరివేపాకు వేసేయండి. కొత్తిమీర లాస్ట్ వేసుకున్నా పర్వాలేదండి, ఇప్పుడే వేసుకున్నా పర్వాలేదు. కాస్త పసుపు వేయండి. పసుపు కాస్త ఎక్కువే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనము తీసి పెట్టుకున్న ఇడ్లీ పొడి వేసేయండి. ఇదంతా ఈ ఆనియన్లు కలిసేటట్టు ఇలా మొత్తము కలిపేసేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. కాస్త లైట్ ఫుడ్ అనే చెప్పుకోవాలండి ఇది. చూడండి, ఇడ్లీ ఇక్కడ మనకు ఉండే ఆయిల్ అంతా పీల్చేస్తుంది అన్నమాట. ఇడ్లీ కాస్త వేడవ్వాలండి. కొందరు రోజు ఇడ్లీనా ఇడ్లీనేనా అని అంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్లకు ఇలా చేసి పెట్టండి, తినేస్తారండి. టేస్ట్ కూడా బాగుంటుందండి ఇది.
నేను పుట్నాల పొడి ఈ విధంగా పొడి చేసి పెట్టుకుంటానండి. ఇది ఒక స్పూను వేసుకోండి. ఒక స్పూన్ వేస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు, ఆయిల్ పీల్ చేస్తుంది. ఇలా ఇడ్లీ వేడైపోయి మనం ఈ పొడి వేసేసినాక ఇప్పుడు చింతపండు వేసుకునే పని అయితే చింతపండు పులుసు వేసుకునేసి కలబెట్టుకోవాలండి. మనం నిమ్మకాయ వేసుకునే పని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేసి తర్వాత నిమ్మరసం పిండుకోవాలి, అంతేనండి.
స్టవ్ ఆఫ్ చేసేసామండి. ఇంకా ఒక టూ మినిట్స్ చల్లారనిద్దాం.
ఒక టూ మినిట్స్ అయిపోయిందండి. ఈ మనం చింతపండుకు బదులుగా ఈ నిమ్మకాయ పిండుకుంటున్నాము. చేదు రాకుండా ఉంటుందండి. వెంటనే వేడి మీద పిండితే చేదు వస్తుంది, అందుకని కాస్త ఆగి నిమ్మరసం పిండుకోండి.
అంతేనండి. ఒకసారి ఇలా కలిపేసుకొని వడ్డిచ్చేసుకోవడమే అండి.
అంతేనండి. మిగిలిపోయిన రైస్ మిగిలిపోయిన ఇడ్లీతోటి మనం ఈ విధంగా మంచి బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకున్నామండి. ఇది చాలా లైట్గా ఉంటుందండి, ఎవరైనా తినొచ్చండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఈ లైకుల వల్ల ఇది మరి కొంతమందికి షేర్ అవుతుందండి. Thank you for watching.